పోవాలి స్కూల్ తీసుకొని వాళ్ళ స్కూల్ నుండి అలాగే టెంపుల్కి వెళ్ళాలి. అవునవును, వెళ్ళండి అమరా గారు. ఈరోజు వెళ్ళి టెంపుల్కి వెళ్ళి వీలైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి, ఓకేనా? వెలిగిస్తే మంచిదంటారు. కార్తీక మాసంలో ఏ రోజు వెలిగించినా మంచిదే. కాకపోతే ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి మూడు వందల అరవై ఐదు వెలిగిస్తే సంవత్సరం అంతా మనం పూజ చేసింది చేసినా చేయకపోయినా ఏదైనా ఒక వారం అయినా ఏదైనా మిస్టేక్ అయ్యి చేయకుండా ఉంటే ఆ పుణ్యం అనేది దక్కుతుందంట. సంవత్సరం చేసినంత ఫలితం దొరుకుతుంది అని ఒక అర్థం, అంతే. నేను క్లారిటీగా మేము చెప్పింది మీకు అర్థమైందా లేదో నాకైతే అర్థం కాలేదు. నేనైతే కరెక్ట్గా చెప్పానని అనుకుంటున్నాను. శివాలయంలో కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కానీ వెళ్ళి దీపం వెలిగించుకుంటే మంచిది. ఇంట్లో యజమాని వెలిగిస్తే ఇంకా మంచిది. భార్య కన్నా పిల్ల భర్త అనేది వెళ్ళి వెలిగిస్తే ఇంకా మంచిది. భర్తతో పాటు ఇద్దరు వెళ్తే ఇద్దరు ఒకే దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. లేదు భర్తకు అవ్వదు అనుకుంటే భార్య వెళ్ళి వెలిగించుకోవచ్చు, ఓకేనా? మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈరోజు వెలిగిస్తే ఇంకా మంచిది. కార్తీక మాసంలో దా దీపదానం చేసినా మంచిది. అలాగని దీపదానం అంటే ఒక ఒక దీపం ఎప్పుడూ ఇవ్వకూడదు. రెండు దీపాలు, ఐదు, మూడు, తొమ్మిది ఎన్ని నచ్చితే అన్ని, అంతే. ఒక దీపం అయితే ఇవ్వకూడదు. ఓకే, నమస్తే, thank you. దీపదానం ఇవ్వచ్చు. అలాగే పంతులు గారికి తినడానికి ఒక పూట.